అత్యాశ ఏంటంట? ఈరోజు మానవుడికి ఏముంది? అత్యాశ ఎక్కువైపోతుంది. ఆశ కంటే ఎక్కువగా ఆశపడడం తప్పు కాదు, కానీ అత్యాశ దేనికి అవుతుందంట? మనకి జీవితంలో ఎప్పుడు కూడా దుఃఖానికి చేదవుతుంది దురాశ. కానీ ఈరోజు చాలా మంది అత్యాశలోకి వెళ్ళిపోతున్నారు. ఉన్న దాంట్లో తృప్తి లేని జీవితము, ఉన్న దానిలో సంతృప్తి లేని జీవితము, ఉన్న దానిలో సరిపెట్టుకోలేని జీవితము, ఉన్న దానిలో సంతోషం లేని జీవితాలు ఈ రోజున చాలా మంది. కానీ ఈ రోజున చాలా మంది అత్యాశలోకి వెళ్ళిపోతున్నారు. అది పాపమే. నీ జీవితంలో అత్యాశలో జీవించకల్లా, నీ జీవితంలో ఉన్న దానికంటే ఎక్కువగా జీవించకల్లా, నీ జీవితంలో వచ్చే సంపద కంటే ఎక్కువగా ఖర్చు పెట్టు బ్రతకకల్లా, ఉన్న దాంట్లోనే, కలిగిన దాంట్లోనే నువ్వు జీవిస్తే నీ జీవితము ఫలభరితంగా మారుతుంది. ఎందుకు ఈ రోజు అనేక మందికి అప్పులు పాలైపోతున్నారో తెలుసా? ఎందుకు ఈ రోజున చాలా మంది నెమ్మది లేని పరిస్థితులు ఉంటున్నారో తెలుసా? ఎందుకు ఈ రోజున చాలా మంది ఉన్నవన్నీ కూడా అమ్మేసుకుంటున్నారో తెలుసా? కారణం ఒకటే, ఏంటంట? అత్యాశ.